మామిడి పండ్లు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. మామిడి పండ్లు అంటే నాకు చాలా ఇష్టం. కొంతమంది చాలా వేడి అవుతుంది అనేసి మామిడి పండ్లు తినరు.
ప్రతి సీజన్లో ఏదో పండు వస్తుంది. కానీ వేసవి కాలంలో వచ్చిందంటే పండ్లలో రారాజు అని పిలిచే పండు మామిడి పండు. అందరూ తినే పండు మామిడి పండు. వేసవి కాలంలో మామిడికాయలతో పచ్చడి పెడతారు. కానీ చాలామంది ఈ పండ్లు తినడం వల్ల వేడి ఎక్కువైతుంది, కొంచెం ఉబ్బసం అవుతుంది అంటారు. ఈ పండ్లను మనం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైరెక్ట్గా తింటే పిల్లలకు జలుబు, దగ్గు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ పండ్లని చల్లదనం లేకుండా ఫ్రిడ్జ్ నుంచి తీసి వాటర్లో వేసి తినొచ్చు. ఈ చాలామంది జ్యూస్ చేసుకొని తాగుతారు. ఆ జ్యూస్లో చాలా స్వీట్ చక్కెర వేయడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ని తాగకూడదు. షుగర్ ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ని, ఎలాంటి జ్యూస్ని, మామిడికాయతో చేసిన జ్యూస్ని తాగొద్దు. వాళ్ళు డైరెక్ట్గా ఒకటి రెండు పండ్లు తింటే సరిపోతుంది. ఈ మామిడి పండ్లతోటి చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వడదెబ్బ నుంచి తప్పించుకోవడానికి మామిడికాయలు ఉప్పుతో కలిపి తింటే మంచిది. బాగా మగ్గిన మామిడి పండు కప్పు పాలు కలిపి తీసుకుంటే కూడా ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. మామిడి పండ్లు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మామిడి పండ్లలో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి మరియు కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మామిడి పండ్లలో పొటాషియము, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రించడానికి మరియు గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. జుట్టును కాపాడుతుంది. మామిడి పండు తొక్కలను ఉపయోగించి జుట్టు చిట్లడం, నెరసిపోవడం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. రక్తహీనతను కూడా నివారిస్తుంది. మామిడి పండులోని విటమిన్ కే రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది. మామిడి పండులోని విటమిన్ కే ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. కనుక మామిడి పండ్లు తినడం మంచిది.
ఏదేమైనా మామిడి పండు తినాల్సిందే.